చేవెళ్లలో బీజేపీ జెండాను ఎగురవేస్తానన్నారు ఆ పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి. ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా ఆయన చేవెళ్ల నియోజకవర్గంలో పర్యటించారు. చేవెళ్ల మండలంలోని పాపెన, కందవాడ, పల్గుట్ట, మొయినాబాద్ మండలంలోని నక్కలపల్లి, కేతిరెడ్డిపల్లి, వెంకటాపూర్ గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామస్తులను అడిగి సమస్యలను తెలుసుకున్నారు.
मुस्लिम भाइयों को सब ईद मुबारक। और हिंदुस्तान हमारा है, हमारे ही रहेंगे और जो कुछ करना है हिंदुस्तान की तरक्की के लिए अब अपन सब मिलके करना है और कंदाड़ा में भी ऐसा ही करना है। फिर एक बार बहुत बहुत ईद मुबारक।
మా ముస్లిం సోదరులకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. అల్లా భగవంతుడు మనకందరికి ఒకటే. మిమ్మల్ని అందరినీ ఒక్క నెల మీరు ఎంతో ఉపవాసాలుండి భగవంతుని పూజించినారు, అది చాలా సంతోషం. మీకు మాకు అందరికీ, అందరి అన్నదమ్ములకు, భారతదేశంలో ఉన్న వాళ్ళం అందరం అన్నదమ్ములము. మనకందరికీ భగవంతుడు ఈ సంవత్సరం మనల్ని అందరి సుఖశాంతులతో అందరినీ వర్ధిల్లం చేయాలి.